నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Jammu Kashmir అందాల లోయ, హిమాలయ పర్వతాల్లో మంచుతో కప్పబడిన సుందరమైన భూమి. అదే సమయంలో అనేక భీకర యుద్ధాలకు సాక్షిభూతంగా నిలిచిన భూమి. 1962 ఇండో చైనా వార్ నుంచి కార్గిల్ యుద్ధం, ఉగ్రవాదం వరకు ఎర్రటి రక్తాన్ని ఏరులుగా పారించుకున్న నేల. జమ్మూ కాశ్మీర్తో పాటు లడఖ్ ప్రాంతం మన దేశానికి అత్యంత కీలకమైన ప్రాంతాలు. పాకిస్తాన్, చైనాలు మన దేశంపై దాడి చేయాలంటే మొదటగా చేయాల్సింది ఇక్కడి నుంచే. అందుకే ఆయా ప్రాంతాల్లో ఎప్పుడు యుద్ధం వచ్చినా భారత్ సిద్ధంగా ఉండాలి. వేసవికాలమైనా శీతాకాలమైనా మనం దేశం సిద్ధంగా ఉన్నప్పుడే సురక్షితంగా ఉంటాం. ఆయా ప్రాంతాలను యుద్ధానికి అనువుగా తీర్చిదిద్దడానికి కేంద్ర ప్రభుత్వం అన్నితర కృషి చేస్తోంది. అక్కడి రోడ్లు, భారీ టన్నెళ్లను నిర్మిస్తుంది. అందులో భాగంగానే z morh tunnel ను కేంద్రం నిర్మించింది. ఇది భారతదేశానికి కీలకమైన tunnel. 8500 అడుగుల ఎత్తులో ఉన్న 6.5 కిలోమీటర్ల పొడవైన వ్యూహాత్మక సొరంగం శ్రీనగర్ లేహ్ హైవేలో నిర్మించారు. అత్యంత శీతలమైన లడఖ్ను అన్ని సీజన్లో సందర్శించదగిన ప్రదేశంగా మార్చడానికి మొదటి అడుగిది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ సోనామార్గ్ పట్టణానికి నిరంతరాయంగా కనెక్టివిటీని అందిస్తుంది. Kashmir లోయలో చలికాలం కురిసే మంచు రవాణా వ్యవస్థను స్తంభింపచేస్తుంది. లోయను దాటి ఎటు వెళ్లాలన్నా ఎత్తైన హిమాలయ పర్వత శిఖరాలను దాటి వెళ్లాల్సి ఉంటుంది. ఎత్తైన ప్రాంతాల్లో కొన్ని అడుగుల నుంచి మీటర్ల ఎత్తున కురిసే మంచు రోడ్డును పూర్తిగా మూసేస్తుంది. దీంతో కొన్ని నెలల పాటు అక్కడి రోడ్లు మూతపడతాయి. ఫలితంగా పర్వతాల మీదుగా సాగే ప్రయాణాలు నిలిచిపోతుంటాయి. పర్వతాల్లో నివసించే గ్రామాలు, పట్టణాలకు బయటి ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా తెగిపోతుంటాయి. ఈ పరిస్థితిని నివారించాలంటే పర్వతాలను తొలచి రోడ్డు మార్గాలను నిర్మించాలి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం అదే పనిచేస్తోంది. శ్రీనగర్ని రోడ్డు మార్గంలో అనుసంధానించేందుకు అన్ని వైపులా టన్నెల్ను నిర్మిస్తుంది. జమ్మూ నుండి శ్రీనగర్ చేరుకునే మార్గంలో చెనాని, నష్రీ మధ్య నిర్మించిన doctor Shyam Prasad Mukherjee tunnel, Banihal Qazigund road tunnel, Jawahar టన్నెళ్లు పలు పర్వతాలను సునాయాసంగా దాటేలా చేస్తున్నాయి. చైనాని నష్రీ మధ్య tunnel నిర్మించక ముందు పట్నీ టాప్ మీదుగా సాగించే ప్రయాణానికి దూరాభారంతో పాటు చలికాలంలో హిమపాతం కారణంగా రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించే పరిస్థితులు ఉండేవి. కానీ ఇప్పుడు రోడ్డు మార్గంలో కొండ చర్యలు విరిగిపడితే తప్ప ఏ కాలంలోనైనా ప్రయాణం చేయడానికి వీలుంది. తాజాగా శ్రీనగర్కు బయట ప్రపంచంతో రైలు మార్గం ద్వారా కనెక్టివిటీని కల్పించేందుకు చినాబ్ నదిపై ఇంజనీర్ అద్భుతంగా తీర్చిదిద్దిన చినాబ్ రైల్ బ్రిడ్జితో పాటు ఏకంగా 55 టన్నెళ్లను భారత ప్రభుత్వం నిర్మించింది. అతి త్వరలో శ్రీనగర్కి నేరుగా రైల్వే కనెక్టివిటీని కల్పిస్తూ ఈ మార్గాన్ని ప్రారంభించేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ప్రస్తుతం నిర్మించిన z morh tunnel ఈ శ్రీనగర్ కు లడఖ్ ప్రాంతంలోని కార్గిల్, లేహ్లను కలుపుతుంది. ఈ ప్రాంతాలకు చలికాలంతో సంబంధం లేకుండా ఎప్పుడైనా ప్రయాణాలు సాగించేందుకు వీలుగా ఈ tunnel ను నిర్మించారు. ఈ tunnel శ్రీనగర్ సోనామార్గ్ మధ్య ప్రయాణ దూరాన్ని తగ్గించడంతో పాటు హిమపాతం వంటి ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ సోనామార్గ్ పట్టణానికి నిరంతరాయంగా కనెక్టివిటీని అందిస్తుంది. హిందూ తీర్థయాత్రలో అత్యంత క్లిష్టమైన అమర్నాథ్ యాత్రలో సోనామార్గ్ చాలా కీలకం. బల్తాల్ బేస్ క్యాంప్ చేసుకోవాలంటే సోనామార్గ్ పట్టణాన్ని దాటుకొని వెళ్లాల్సి ఉంటుంది. పైగా అమర్నాథ్ యాత్రలో హెలికాప్టర్ ద్వారా వెళ్లేవారు సోనామార్గ్లోని హెలీప్యాడ్ నుంచే వెళ్లాల్సి ఉంటుంది. ఆధ్యాత్మికంగానే కాదు, పర్యాటకంగానూ సోనామార్గ్ కీలక ప్రాంతం. అనేక అడ్వెంచర్ టూర్స్, మంచుపై క్రీడలు ఇక్కడ జరుగుతుంటాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది పర్యాటకులు ఈ ప్రాంతాన్ని సందర్శిస్తూ ఉంటారు. అయితే కేవలం పర్యాటకం కోసం మాత్రమే ఈ రోడ్లను నిర్మించడం లేదు. నిజానికి జమ్మూ కాశ్మీర్, లడఖ్ ప్రాంతాల్లో రోడ్డు మార్గాలను పెంచడం ద్వారా చైనా, పాకిస్తాన్లతో యుద్ధం చేయాల్సి వస్తే తక్షణమే స్పందించే అవకాశం ఉంటుంది. కార్గిల్ ప్రాంతంలో పాకిస్తాన్ సరిగ్గా అదును చూసి మరీ యుద్ధానికి తెరలేపింది. శ్రీనగర్ లేహ్ మార్గంలో ఉన్న ద్రాస్, కార్గిల్ పట్టణాలకు చేరుకోవాలన్న బెడ్మోర్హా tunnel మార్గం నుంచి వెళ్లాల్సి ఉంటుంది. ఈ క్రమంలో సముద్ర మట్టానికి 3528 మీటర్ల ఎత్తున ఉన్న జోజిలా పాస్ మీదుగా ప్రయాణించాలి. హిమపాతం కారణంగా నవంబర్ నుంచి మే నెల వరకు జోజిలా పాస్ ప్రయాణం చేయడానికి వీలు లేకుండా మూసుకుపోతుంది. గతంలో కార్గిల్ ప్రాంతంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అదును చూసి దాడి చేయడంతో భారత్ ఏకంగా యుద్ధం చేయాల్సి వచ్చింది. శీతాకాలంలో తీవ్రంగా మంచు కురిసే సమయాన్ని ఆసరాగా చేసుకుని ఉగ్రవాదులు భద్రతా బలగాలపై దాడులకు తెగబడ్డారు. ఒకవేళ కార్గిల్ ఉగ్రవాదుల హస్తగతమైతే శ్రీనగర్ లేహ్ మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయేవి. అందుకే భారతదేశ రక్షణలో ఈ మార్గం కీలకం, వ్యూహాత్మకం. ఈ క్రమంలో శ్రీనగర్ లేహ్ మార్గంలో ప్రతికూల వాతావరణం, తీవ్ర హిమపాతం సమయంలోనూ రవాణా వ్యవస్థకు విఘాతం కలగకుండా ఉండేందుకు పలు సొరంగాలను నిర్మిస్తోంది మోదీ ప్రభుత్వం. ఇవి రవాణా వ్యవస్థతో పాటు రక్షణ వ్యవస్థకు కూడా కీలకంగా మారనున్నాయి. జోజిలా పాస్ కంటే ముందుగా వచ్చే z morh tunnel నిర్మాణం పూర్తి చేసుకోగా 14.2 కిలోమీటర్ల పొడవుతో zojila tunnel వేగంగా నిర్మితమవుతుంది. ఏడాది పొడవునా శ్రీనగర్ లేహ్ మధ్య రాకపోకలు సాగించడంలో zojila tunnel తో పాటు z morh tunnel కీలకమైనది. అయితే మోదీ ప్రధానిగా అయినాక ఈ రహదారుల నిర్మాణం శరవేగంగా కొనసాగుతోంది. మన దేశాన్ని దాదాపు 60 ఏళ్లుగా పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్మాణాలపై వ్యూహాత్మకంగానే నిర్లక్ష్యం వహించింది. సరిహద్దులను అభివృద్ధి చేయకూడదన్నది కాంగ్రెస్ ప్రధాన సిద్ధాంతం. ఈ విషయాన్ని 2013లో నాటి రక్షణ మంత్రి ఏకే ఆంటోనీ పార్లమెంట్లోనే అంగీకరించారు. సరిహద్దుల్లో అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన చేస్తే చైనాకు కోపం వస్తుందని, దానివల్ల సరిహద్దు ఘర్షణలు మరింత పెరుగుతాయని చెప్పారు. అందుకే తాము వ్యూహాత్మకంగానే అక్కడ అభివృద్ధి చేయడం లేదన్నారు. దీనివల్ల స్థానికులు ఇబ్బంది పడుతున్నారన్న విషయం తెలిసినా ఏమీ చేయలేకపోతున్నామని చెప్పారు. అయితే సరిహద్దుల్లో అభివృద్ధి చేయలేకపోయినంత మాత్రాన చైనా, పాకిస్తాన్లు ఊరుకుంటాయా అన్న ప్రశ్నకు కాంగ్రెస్ దగ్గర సమాధానం లేదు. నెహ్రూ దేశానికి తొలి ప్రధాని అయినప్పుడు భారత్ చీనీ భాయి భాయి అనే నినాదాన్ని ఇచ్చుకుంటూ బతికారు. టిబెట్ ను చైనా ఆక్రమించినప్పుడు ఇక్కడి నుంచి ఆహారం పంపి సహాయం చేశారు. తీరా 1962లో అదే చైనా భారత్తో యుద్ధం చేసింది. అక్సాయ్ చిన్ను ఆక్రమించుకుంది. ఇక పాకిస్తాన్ గురించి అయితే చెప్పనక్కర్లేదు. కాంగ్రెస్ వ్యూహాత్మక నిర్లక్ష్యం వల్లే కార్గిల్ యుద్ధం సమయంలోనూ భారత్ అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొంది. ఫలితంగా సైనిక మరణాలు మరింత అధికమయ్యాయి. అందుకే మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి సరిహద్దు ప్రాంతాల అభివృద్ధికి కంకణం కట్టుకున్నారు. వాటిని అభివృద్ధి చేయడం ద్వారా భారత్ రక్షణ పరంగాను శత్రు దుర్భేద్యంగా మార్చడానికి కీలకంగాను మారుతుందని గుర్తించారు. అందులో భాగంగానే సరిహద్దుల్లో వేల కోట్ల రూపాయలు వెచ్చించి మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తున్నారు. మరి సరిహద్దుల్లో మోదీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక చిన్న సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అండ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు కంటెంట్ బాగుంది అంటే వీలైనంతగా షేర్ చేయండి, లైక్ చేయండి. దానివల్ల కంటెంట్ చాలా మందికి వెళ్ళి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సపోర్ట్ కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళుగా అవుతారు. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహాయ సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలని 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.